మీరు చిన్నప్పటి నుంచి చూసిన సినిమాలు, సీరియల్స్ ఉన్నాయి కదా, అవి చూశాక మీరు ఊహల్లోకి వెళ్ళుంటారు. ఆ ఊహల్లో ఆ హీరో లేదా హీరోయిన్ పడిన కష్టాలు మీరు పడుతున్నట్టు, వారు విలన్కి ఇచ్చే సమాధానాలు మీరు ఇస్తున్నట్టు ఊహించుకుని ఉంటారు. నా ఉద్దేశం ప్రకారం మీలో చాలామంది జీవితాలు ప్రస్తుతం ఆ హీరో లేదా హీరోయిన్ పడిన కష్టాలలా సాగుతుంది. చిన్నప్పుడు మీరు ఏదైతే చూసి ఇమోషనల్గా కనెక్ట్ అయి ఫీల్ అయ్యారో, ప్రస్తుతం మీ నిజ జీవితంలో అదే ఫీల్ మీరు నిజంగా అనుభవిస్తున్నారు. ఉదాహరణకి నేను 80స్లో పుట్టా. నేను చూసిన మూవీస్, సినిమాలలో నేను రిలేట్ అయిన హీరోయిన్ త్యాగమూర్తి. తాను బాధలు పడైనా సరే వేరే వాళ్లకు సహాయం చేసే మనిషి. అంతులేని కథలో జయప్రదల అన్ని బాధలే, అన్ని కష్టాలే ఆమెకి. ఒకానొక సందర్భంలో నా నిజ జీవితంలో నేను అలాంటి సందర్భాలను ఎదుర్కొన్నాను. సో మీలో ఎవరైనా అనుభవించారా అయితే? కొంతమంది వన్ సైడ్ లవ్ అని ఇన్స్పైర్ అయ్యి ఉండొచ్చు. మరికొంతమంది అందంగా లేవని భర్త లేదా ప్రేమించిన వారు చీదరించుకుంటున్నారు అని ఊహించుకుని ఉండొచ్చు. లేదా కష్టాలు పడి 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 ఏదో ఒకరోజు కోట్లు సంపాదించి అందరికీ మీ విలువ నిరూపించుకుంటున్నట్టు కలలు కంటూ ఉండవచ్చు. అలా ఒకవేళ ఊహించుకుని ఉంటే అండ్ ప్రస్తుతం మీ జీవితం అలాంటి కష్టాలలో నడుస్తుంది అని మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. త్వరలోనే దీనికి సంబంధించిన కారణాలు, ఆ బాధలలో నుండి బయటికి వచ్చి మీ జీవితాన్ని మీకు నచ్చినట్టు ఎలా మార్చుకోవాలో అనే కిటుకులు మీకు తర్వాతి వీడియోలలో చెప్తాను.